చిన్న ఎగ్జాంపుల్ అన్న, మనము డిసెంబర్ 31 నైట్ చేసుకునేది ఏంటంటే చిన్న దావత్ మాత్రమే. ఆ దావత్ ఎలా ఉంటుందో మీకు ఎగ్జాంపుల్గా చూపించాలంటే చూడండి. ఇగో చూశారు కదా, చిన్న దావత్ ఇలా ఉంటుంది. అంటే మనం పొద్దున్న దాకా నైట్ మొత్తం తాగి దింగన చేసి డే మొత్తము ఇదిగో వీళ్ళు పడుకున్నారు చూడండి, ఎంజాయ్మెంట్ చేసి ఇలా ఉంటుంది. దీన్ని బట్టి మనకేందంటే ఆ రోజు మొత్తం మనకు టైం వేస్ట్ అన్నట్టు. అంటే డ్రంక్ చేయటం కరెక్ట్ కాదు. 31st night అనేది డ్రంక్ చేయాలి, లిమిట్లో చేయాలి. అంతకు మించి ఎక్కువ చేస్తే ఇలా పడుకోవటం అవుతుంది. అంతకుమించి చేయడం కరెక్ట్ కాదు. ఏందన్న అసలు తాగడం అంటే ఏంది, డ్రంక్ చేయడం అంటే ఏంది? ఆ మత్తు పదార్థం మన మైండ్ని నిద్ర మత్తులోకి తీసుకుపోవడం తప్ప ఏం ముద్రించేది లేదన్నా. అలా అని 31st night తాగడం, అలాగే డ్రంక్ జనవరి 1 వరకు మనం ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు లేవకపోవడం అది మత్తు పదార్థం బట్టి ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే 31st and January 1 ఈ రెండు డేట్లలో ఏంటంటే తాగి మనము ఆ మత్తు పదార్థంలో మునిగిపోయి నిద్రపోవడం తప్ప, ఇదిగో వీళ్ళ లెక్క నిద్రపోయి ఎంజాయ్ చేయడం తప్ప ఉద్ధరించేది ఏం లేదు. దానివల్ల మనకు 2 రోజులు టైం వేస్ట్. ఆ 2 రోజులలో మనం ఏదైనా కొత్తగా ఆలోచించి ఆ తాగడాన్ని, ఆ మత్తు పదార్థాన్ని పక్కన పెట్టి ఏదైనా కొత్తగా ఆలోచించి ట్రై చేస్తే దానివల్ల మనకు కొద్దిగా బెనిఫిట్ అనేది ఉంటుంది అనేది మర్చిపోయి ఆ మత్తు పదార్థంలో మునిగిపోయి అదొక ఎంజాయ్మెంట్గా భావించి ఇలా పడుకోవడం తప్ప ఉద్ధరించేది ఏం లేదు. So I think alcohol is injurious to health అని అంటారు చాలామంది. దాన్ని తాగడం వల్ల ఇలా పడుకోవడం తప్ప ఉద్ధరించేది ఏం లేదు. ఆల్కహాల్ని దూరం ఉంచి మన మైండ్ సెట్ని మార్చుకోవడం బెనిఫిట్ అని నా ఉద్దేశం. మనకు కొద్దిగా లైఫ్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. లైఫ్ ఎలా మారాలో అనేది ఆలోచన మనము గెట్ చేసుకుంటే అది ఒక రకమైన చిన్న ఉదాహరణగా ఆ ఆలోచన మనకు ముందుకెళ్ళే రకంగా చేసుకోవడం జరుగుతుంది ఉంటుంది అన్నట్టు. వీళ్ళు చూడండి, ఆ బాటిల్స్ ఉన్నాయా, బాగా తాగిన్లు, నిద్రపోయిండ్లు. ఏం చెప్పాలా చెప్పండి ఇస్తుంటే వాళ్ళకు. వీళ్ళని మేనేజ్ చేయలేక నాకు తల నొప్పి అయిపోయింది. ఒరే తాగకండ్రా బాబు, మీకు ఓపికన్నంత తాగి పడుకుంటారా అంటే ఫుల్గా తాగిన్లు, నన్ను చాలా తిప్పలు పెట్టిండ్రు అన్న. నేనా తాగలేని పరిస్థితి.
బాగా టెన్షన్ పెట్టేసింది నన్ను. ఈ రకంగా వీళ్ళు పడుకోవడమేమో కానీ వీళ్ళని మేనేజ్ చేసుకుంటూ, ఒక్కొక్కరు వాంతింగ్ చేసుకుంటే వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ, అబ్బా రామఘోష అయిపోయింది నాకైతే వీళ్ళని కాపాడుకోలేకపోవడం. అటు ఇటు తేల్చుకొని ఇక వీళ్ళని పడుకోబెట్టి మైండ్ కొద్దిగా రిలీఫ్ ఉందన్న. లేకుంటే ఇది సిటీ కదా, పూడింట్లోకి పోయి ఏ పెద్ద లొల్లి చేస్తాడని చిన్న భయము. అందరినీ జాగ్రత్తగా తలుచుకొని ఇగో ఇలా ప్రతి ఇగో వీడు వాడు అదిగో అతను, నా తలకాయ నొప్పి అయిపోయిందన్న వీళ్ళ ముగ్గురిని మెయింటెనెన్స్ చేయలేక. అలానో ఇలానో తిరిగి తిరిగి పట్టుకొని వచ్చి వీళ్ళని పడుకోబెట్టి నా మైండ్ అయితే కొద్దిగా రిలీఫ్ ఉంది. చాలా ఇబ్బంది పెట్టేసిన వీళ్ళు తాగి. అమ్మా ప్రశాంతంగా ఉందన్న. ఆల్కహాల్ is ఇంజురెస్టు హెల్త్ అని చాలామంది అంటారు. వీళ్ళు గుద్దాలుగా తాగి నన్ను గుద్దం దమ్ చేసిండ్రు. ఇదన్న ఈరోజు విషయం. Anyway, happy new year, all the best this year also. Happy journey and happy enjoyment of this year also. <laughs> Bye.